ఉంటుంది. ఏదైనా మొత్తం అదే టిఫిన్ కదా, అదే సద్ది. అలపారం అన్నా అదే, సద్ది అన్నా అదే, వడన్నా అదే, కైంకరం అన్నా అదే.
ఇప్పుడు మనకి సపోజ్ ప్రతి బుధవారం మనం పీఠకంలో పూజ పెట్టుకుంటాం కదా స్వామి, పడి పూజ. హరివరాసనం అనేది 10:30 తర్వాత పాడుతామా లేకపోతే 11 తర్వాత పాడుతామా, మనం పెట్టుకుందా లేకపోతే అక్కడ శబరిమలలో ఎన్ని గంటలు పాడుతాం స్వామి హరివరాసనం?
ఏదైనా 12 గంటల లోపలే.
అదే
ఇక్కడ 12కా 11కా 10కా 9కా అని కాదు, మన పూజ అయిపోయింది. మీ పీఠం పూజ 8:30కి అయిపోయింది, మా పీఠ పూజ 10 అవుతుంది.
అది
10 గంటలకు మీ హరివరాసనం పడతాం, మీరు 9 గంటలకు హరివరాసనం పడతారు. తప్పే లేదు, మీ పూజ అయిపోయింది కాబట్టి స్వామిని పావులింపు చేస్తారు.
అంటే మేము ఆలోచన ప్రకారం అంటే 10:30 దాటితేనే హరిదాసం పాడాలనుకుని ఆ విధంగా పాడడం మానేస్తాం.
అదే లేదు లేదు, మన పూజ అయిపోతే స్వామిని పడుకోబెట్టమే కదా. అందులోని దానికి టైమింగ్స్ ఏమి ఉండదు. మన పూజ అయిపోయిన వెంటనే
అయితే ఏ రోజు మేము హరివరాసనం పాడలేదు స్వామి. ఎందుకంటే పూజ వేరంగా 9:30 కల్లా ముగిస్తాం కాబట్టి మరి స్వామిని ఎంత బేగ మనం నిద్రపుచ్చినప్పుడు మరి అందరు పూజలు అవుతాయి కదా అని చెప్పి మేము ఎప్పుడు హరివరాసనం పాడడం లేదు.
అందరూ పూజలు అవుతాయి కదా, మనం నిద్రపోవడం
వాళ్ళ పీఠం వేరు, మన పీఠం వేరు.
అది సంబంధం లేదన్నమాట.
ఉమ్.
నేను అది స్టార్టింగ్లో అడిగాను కదా సార్ మిమ్మల్ని, హరివరాసనం పాడలేదేమని అడిగాను.
ఇప్పుడు ఎక్కడో ఏదో ఊర్లో స్వామి శరణం అయిపోయింది, ఆ పీఠం స్వాములకి ఇబ్బంది, కానీ మనకేం ఇబ్బంది లేదు కదా. చక్కగా స్నానం చేసి పూజ చేసుకుంటాం, వాళ్ళకి ఇబ్బంది.
మన పీటగా మన సన్నిధానం మన స్వామి నిద్రపుచ్చేది అంతే.
మన పూజ అయిపోయింది కదా స్వామి, దీంట్లో మన పూజ లెక్క అంతే కాదు.
ఇంకా
ఇదంటే మీరు చూడండి, నేను ఇన్నిసార్లు కొండెక్కి దిగాను కాబట్టి నా అనుభవం మీద మీకు పంచుకుంటున్నాను.
అదే అది అడుగుతాను
ఒకసారి 1 గంటకు హరివరాసనం పాడిన రోజులు ఉన్నాయి, 12 గంటలు పాడిన రోజులు ఉన్నాయి, 10 గంటలు పాడిన రోజులు ఉన్నాయి, 9 గంటలు పాడిన రోజులు ఉన్నాయి.
శబరిమల
కారణం ఏంటి స్వామి? కారణం ఏంటి?
అక్కడ జనం బట్టి, ఒత్తిడి బట్టి హరివరాసనం పాడు.
దర్శనం బట్టి
స్వామి 100 మంది ఉంటే ఒకలా జరుగుతుంది, 1000 మంది ఉంటే ఒకలా జరుగుతుంది, ఆ ఇద్దరు ఉంటే ఒకలా జరుగుతుంది.
స్వామి కొద్దిగా ఉన్న పరిస్థితి చప్పకున్నాడంటే 9 గంటలు 10 గంటలకు హరివరాసనం పాడేస్తారు.
ఇవన్నీ తెలియని ఆ దేవుళ్ళ నుంచి వచ్చినవైనా ఇద్దరేసి భార్యలో ఉంచుకున్న వాళ్ళు తెచ్చుకొని ఇవన్నీ అన్నీ కామన్.
లేదు ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, పంబ వరకు లైన్ ఉందని ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్ది కదా, 12:30 1 గంట వరకు ఇస్తారు.
మెయిన్ మన మనసులో ఉంటుంది ఇవన్నీ. సరే
ఏదైనా నాకు తెలిసినంత వరకు 12 లోపల హరివరాసనం పాడేస్తారు.
పరామర్శ
మనకి ఈ చిరకాసు ఏంటంటే, ఈ స్వామి పూజ పెట్టారు, అంబలం పూజ పెట్టుకున్నారు. మరి చుట్టుపక్కల ఉండడంతో కొద్దిగా లేట్ అయింది పూజ. ఈ స్వామి మేమేంటంటున్నాం అంటే, మా
వేరే పేట
ఇద్దరం ఒక పక్క పక్కన కూర్చున్నాం కదా, స్వామి ఆ గురుస్వామి పూజ చేశాడు, ఈ స్వామి పూజ చేశాడు, ఏ స్వామి 12:15 అయిపోయింది, ఇంకా లేదు, ఇంకా లేదు,
టైం అయిపోయింది.
అంతే
చూపులు ఎలా ఉంటుంది, ఇంకా లేదు, ఏది లేదు, పూజ అవుతుంది.
అంతే అయిపోవాలి.
ఆ స్వామి బాధపడుతుండ్రు, ఆ గురుస్వామి ఈ స్వామి బాధపడుతుండ్రు, వంటోళ్ళు బాధపడుతుండ్రు, అందించడానికి బల్లలు గెలుస్తుంటే ఈ స్వామి ఊరు గోకేస్తుంటాడు. 12 బాబు ఏటి నేదు ఏటి నేదు ఏటి ఏటి నేదంటే ఏందో చెప్తాం.
ఏమైపోయింది స్వామి?
ఇప్పుడే చేసేయాలండి పూజ సాముగా.
మనకి ఆ లెక్క రాదు. 12 దాటిందా, 12 దాటేసరికి ఏమవుతుందంటే ఈ 16వ తారీఖు పోయి 17వ తారీఖు వస్తుంది, అది పట్టుకుంటున్నాం మనం. అది లెక్క కాదు. సూర్యోదయం నుండి సూర్యోదయం వరకు మనకు లెక్క. అంచేత తెల్లవారుజాముని ఈ లోపల టైమింగ్స్ ఏం లేదు. పెట్టుకోక పెట్టుకోక పూజ పెట్టుకున్నట్టు ఒక్కరోజే కదా లేట్ అయింది, 12 అయింది, తింటే తప్పేమొస్తుంది, తప్పేమి ఎంచక్కర్లేదు. నువ్వు సూర్యోదయం నుండి సూర్యోదయం కూడా తినకూడదు. అలాగే చెప్పి 3 గంటలకి 2 గంటలకి ఎవడు ఎక్కడు మనం తినము. ఆ స్వామి 2 గంటలకి అయింది అనుకో తింటామేంటి? అరగొద్దా లెగొద్దా చెయ్యొద్దా? 2 గంటలు టిఫిన్ తినేసి మళ్ళీ పొద్దున్న పూజకి ఏమి లెగుస్తాం? తినేదని అంటపట్టాలా?
10 గంటలకే నెక్క అంటాము.
అందుకని మేము ఒక గంట ముందు.